వీడియో చూసి ఎర్ర బుక్కులు చెప్తున్నాను.
హ్మ్.
People cannot relate. ఈ జనరేషన్ రామారావు అంటే ఎవరు తెలుసు అంటే బాలకృష్ణ హీరో అయ్యాడు, జూనియర్ ఎన్టీఆర్ అంతకంటే కొన్ని వందల రెట్లు యుద్ధ ప్రాతిపదిక మీద అన్నీ నేర్చుకుని ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అతను ఎవరో కూడా ఎన్టీ రామారావు ఫ్యామిలీకి చూసేవాళ్ళు కాదు, అయినా కూడా చూసి నేను ఒక్కడనే ఎన్టీ రామారావు ఫ్యామిలీ అన్న లెవెల్లో.
హ్మ్. రీసెంట్‌గా బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత నారా భువనేశ్వరి గారి ఇంట్లో వచ్చిన పార్టీ జరిగింది సార్. సో, ఈ పార్టీలో బాలకృష్ణ గారి అబ్బాయి మోక్షజ్ఞ గారు కూడా ఉన్నారు. సో, ఆ వీడియో కూడా బాగా వైరల్ అవుతుంది. సో, మోక్షజ్ఞ గారు హీరోగా ఎంట్రీ ఇచ్చిన తర్వాత సో, జూనియర్ ఎన్టీఆర్ గారికి వచ్చినంత క్రేజ్, పాపులారిటీ వచ్చే అవకాశం ఉందంటారా?
అతను ముందు యాక్ట్ చేస్తున్నాడు, అసలు కంటిన్యూ చేస్తాడా? సినిమా ఆగిపోయిందన్నారు.
సో, కంటిన్యూ అవుతుంది అనేసి అంటున్నారు. జనరల్‌గా అయితే సినిమాకి సంబంధించినంత మటుకు.
ఏం ఏం మరి దాని గురించి ఆల్రెడీ వచ్చింది, ఆల్రెడీ నాకు ఎవరో చూపిస్తే దాని మీద ఓకే, తనకి ఇంట్రెస్ట్ లేదేమో, ఇంట్రెస్ట్ లేని వాడిని ఎందుకు ఫోర్స్ చేస్తారు?
హ్మ్.
అతను బట్టి డెఫినెట్గా అందంగా ఉన్నాడు, యంగ్ బాయ్ కాబట్టి ఇంకా బాగుండేవాడు.
హ్మ్.
ఇంకా చిన్నప్పుడు మధ్యలో లావు అయిపోయాడు, మళ్ళీ తగ్గించారు.
అవును.
తర్వాత అతను కూడా ఎన్టీ రామారావు గారు వారసుడి కింద లెక్క కదా సినిమా ఫీల్డ్కి వస్తే.
అవును.
సినిమా ఫీల్డ్ రాని వారసులు చాలామంది ఉన్నారు. వచ్చిన వాళ్ళలో ఎవరో వారసుడు అనే దగ్గర గొడవ వచ్చింది.
హ్మ్.
జూనియర్ ఎన్టీఆర్నే వారసుడు అంటారు, nara lokesh ని కూడా వారసుడు అంటే యాక్చువల్గా కూతురు కొడుకుల కంటే కొడుకులు కొడుకులనే అంటారు, కూతురు కొడుకు కూడా వారసుడు అనొచ్చు.
హ్మ్.
Big star, more than larger than life personality ఎవరో ఎన్టీ రామారావు గారు.
హ్మ్. అవును.
దాని తర్వాత రియల్ వారసుడు ఎవరో బాలకృష్ణ. వీళ్ళందరూ కాదు యాక్చువల్గా రియల్ వారసుడు ఎవరో ఎన్టీ రామారావు గారికి అందరు కొడుకులు వారసులే, బట్ సినిమా ఫీల్డ్లో వారసుడు ఎవడో బాలకృష్ణ.
హ్మ్. బాలకృష్ణ గారు.
కొన్ని సినిమాలో చేసిన వ్యక్తి హరికృష్ణ గారు.
అవును.
హరికృష్ణ గారు పుట్టిన అతను ఎగ్జాక్ట్గా రామారావు గారి పోలికలతో పుట్టి అంత హైట్ కాకపోయినా పుట్టినవాడు జూనియర్ ఎన్టీఆర్. కష్టపడి డ్యాన్స్లు అవి చేసుకుని అన్ని రంగాల్లోనూ ఛేదించుకుని ఒక హై లెవెల్కి వెళ్ళిపోయి ఒక one of the global star కింద తయారైన వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. అంచేత అతన్ని వారసుడు అనేవాళ్ళు ఫ్యాన్స్ వాళ్ళందరూ చాలా ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
But at the same time Balakrishna is the first వారసుడు సినిమా ఫీల్డ్గా చూసుకుంటాను.
హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ జనరేషన్ వారసుడు ఎవరు? jr ntr.
హ్మ్.
దాని తర్వాత ఎవరు వస్తే వాళ్ళే, that is Mokshagna వస్తాడు, లేకపోతే ఒక విధంగా చీఫ్ మినిస్టర్ అయిపోయి అవుతాడు, ఎవరు లోకేష్ అవుతాడు, అతను కూడా వారసుడే.
హ్మ్. హ్మ్.
మీకు అర్థమైందా? ఇప్పుడు ఒకరు ఇప్పుడు అమ్మాయిలు కూడా చాలామంది మొగుడికి మొగుడు ఇంటి పేరు పెట్టుకుంటారు కదా, మానేశారు.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలకి పెళ్ళి చేస్తే ఇంటి పేరు ఏమొస్తుంది? వాళ్ళ ఆయన ఇంటి పేరు వస్తుంది కదా మన తెలుగులో.
హ్మ్.
వాళ్ళ ఆయన కంటే ఆ అమ్మాయి ఫాదర్ యొక్క ఇంటి పేరు పెద్దదనుకో, వాడిని పక్కన పెట్టి పెట్టేసుకుంటారు.
అవును. హ్మ్.
ఆయన మంజు ఆ కట్టమనేని అంటది ఆవిడ అమ్మాయి.
హ్మ్. మంజుల గారు.
మంజుల అంటే మహేష్ బాబు వాళ్ళ అక్క.
కృష్ణ. అవును.
అది నాకు అర్థం లేదు. ఘట్టమనేని అమ్మాయి కృష్ణ గారి అమ్మాయి కదా, కృష్ణ గారు మరి వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వస్తుందంటే మేబీ వాళ్ళ హస్బెండ్కి ఇంటి పేరు ఉన్న వేరే క్యాస్ట్ అతను, వేరే లాంగ్వేజ్ అతను అనుకుంటాను అతను.
హ్మ్. హ్మ్.
అటువంటిప్పుడు ఏం పెట్టుకుంటారు, ఆయన పేరు పెట్టుకుంటారు. అలా కాకుండా వాళ్ళ ఫాదర్ ఇంటి పేరు పెట్టుకుంది అంటే that carries a lot కాబట్టి. లేకపోతే ఆవిడ ఎవరంటే ఎవరు తెలుసు, తెలియదు కదా.
హ్మ్.
లెజెండరీ స్టార్ స్టార్ కృష్ణ ఘట్టమనేని అని చెప్తూ ఉంటుంది ఒక యాడ్లను. నాకు కొంచెం హాస్యాస్పదంగా అనిపించింది అది యాక్చువల్గా.
హ్మ్.
What ever it is, ఇప్పుడు ఆ లెవెల్కి అయిపోయినప్పుడు ఎవరు వారసులు అనేది ఏమొస్తుంది, ఎన్టీ రామారావు గారికి బాలకృష్ణ, దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా, నేను వారసుల గురించి మీరు అడగకపోయినా ఎందుకు చెప్పానంటే వీళ్ళంతా వారసత్వం పునికి తెచ్చి పుట్టుకు పుచ్చుకున్న ఎన్టీ రామారావు గారు సంతానం.
హ్మ్. హ్మ్.
అటువంటిది మోక్షజ్ఞను యాక్ట్ చేస్తూ మధ్యలో ఆవిడ హనుమంత్ అదే సినిమా డైరెక్ట్ చేసి పెట్టారు, అతను ఈడు కొట్టాడని బాలకృష్ణ ఏదో బాలకృష్ణ కొట్టాడు అంటే అంటే పెద్ద న్యూస్ కాదు కదా, మనం ఎవరైనా ఎవడైనా కొట్టచ్చు, ఎవరినైనా ముద్దు పెట్టుకోవచ్చు.
హనుమాన్. హ్మ్. హ్మ్.
అంచేత అది పెద్ద న్యూస్ కాదు కాబట్టి అది ఏదో ఏది జరిగింది మొత్తానికి. ఆ సినిమా ఆగిపోయింది.
హ్మ్.
ఆ చే తను చేయనన్నాటికి ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా నేను విన్నాను యాక్చువల్గా.
హ్మ్.
మళ్ళీ తీస్తే తీయచ్చు. ఇప్పుడు ఇష్టత లేనివాడితో ఎందుకు యాక్ట్ ఎంతకాలం జరుగుద్దా కాపురం?
హ్మ్.
If somebody is not interested ఇంకా అలా ఉంటుంది, అది వాళ్ళు చేయలేరు ఇంకా యాక్చువల్గా.
హ్మ్.
అన్ని విధాలుగా ఇంట్రెస్ట్ ఉన్న మీదటనే బాలకృష్ణ హీరో అయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్ అంతకంటే కొన్ని వందల రెట్లు యుద్ధ ప్రాతిపదిక మీద అన్నీ నేర్చుకుని, ఫ్యామిలీ సపోర్ట్ లేదు, అతను ఎవరో కూడా ఎన్టీ రామారావు ఫ్యామిలీకి చూసేవాళ్ళు కాదు, అయినా కూడా చూసి నేను ఒక్కడనే ఎన్టీ రామారావు ఫ్యామిలీ అన్న లెవెల్లో పైకి వచ్చేసి ఒక యాభై కోట్ల కంటే ఎక్కువ తీసుకుని ఆర్టిస్ట్ అయిపోయాడు, డెబ్బై ఎనభై కోట్లు అంటే రామ్ చరణ్ అంటే వీళ్ళంతా ఒకే రేంజ్లో ఉన్నారు అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఎవడు అనుకున్నా ఎవడు కాదు అనుకున్నా ఇది ఫ్యాక్ట్, అంతేనా?
అవును.
సో ఇప్పుడు వీళ్ళందరినీ అధిగమించేసాడు ఎవడు, రాజు అరవింద్ గారు అబ్బాయి. అదే ఎలా చెప్తారంటే నీకు ఇష్టమైన చెప్పాలి నేను, ఇంకైనా వీడియో చూసి ఎర్ర బుక్కులు చెప్తున్నాను, అంటే మీకు ఇష్టమైన వాళ్ళు చెప్పాలి నేను, నేను ఉన్నది చెప్తానా మీకు చెప్తే చెప్తానా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత ఉన్నదే ఉన్నదే మాట్లాడుకోవాలి. నాకు ఎవడన్నా ఇప్పుడు ఇస్తాడా బండి చెక్కు, వీడో చెక్కు ఇస్తాడా?
హ్మ్.
ఎవడెవడు కదా ఇచ్చినా అవసరం లేదు, వీడి నాకు చెక్ చేతి బొంగు. సో అంచేత నేను నిజమే మాట్లాడుతాను యాక్చువల్గా.
హ్మ్.
అంచేత కామెంట్ చేసి ఎస్పీబీ ఎస్పీపీలు పుష్పగాళ్ళు మూసుకోండి, అన్నీ మూసుకూర్చోండి, నా వీడియో చూడకండి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే బాక్స్ పైకి వస్తాడా అని హైపోథెటికల్ అడుగుతారు. నాకేం తెలుసు వాడు వస్తాడు రాడు, ముందు సినిమాలో యాక్ట్ చేయాలి కదా, సినిమాలో యాక్ట్ చేయాలి, ఆ సినిమాలో సినిమా ఆడాలి, ఆ సినిమాలో జనాలకు నచ్చాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నచ్చితే డెఫినెట్గా ఆడుద్ది. ఫస్ట్ సినిమా ఎలాగ ఎందుకు ఆడుద్ది అంటే, ఫస్ట్ మూవీ ఎందుకు ఎలాగ ఆడుద్ది అంటే బాలకృష్ణ మంచి మూమెంట్లో ఉన్నాడు ఇప్పుడు, ఉన్నాడా, అతని సినిమా బాగా ఆడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంచెలంచెలుగా అతనికి వయసు పెరిగి కొలిది గ్లామర్ పెరిగిపోతుంది.
హ్మ్.
గ్లామర్ అంటే పేరు. రేపు ఇంకో రాబోయే సినిమా కూడా అతనికి మంచి కాంబినేషన్ ఉంటే బోయపాటి సీనియర్ అతని అతని సినిమా కాబట్టి ఇంకా బాగా రావచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఈ సందర్భంలో వాళ్ళ అబ్బాయి సినిమా ఎందుకు ఆడదు అనుకుంటాం?
హ్మ్.
చల్మి వన్ రీజన్, ముందు యాక్ట్ చేయాలి, ఆయన సినిమా కంప్లీట్ అవ్వాలి. అయిన తర్వాత ఎందుకని ఎందుకు ఆడ ఆడదనుకుంటాం? వాళ్ళు ఏమైనా రీషూట్ చేయలేని వాళ్ళ, బాగోపోతే మళ్ళీ తీయమంటాడు కదా.
హ్మ్. అవును.
అలాగని చెప్పేసి ఒక ఫ్యామిలీ పేరు చెప్పేస్తే నాడేస్తే వీళ్ళంతటికీ ఆదిమూలమైన ఒక మెగా ట్రీ ఎవరు ఎన్టీ రామారావు గారు.
హ్మ్.
ఆయన మీద బయోపిక్ చేసి ఎన్టీ రామారావు లాగా బాలకృష్ణ చేసిన సినిమా రెండు రోజులు ఆడలేదు.
హ్మ్.
People cannot relate. ఈ జనరేషన్ రామారావు అంటే ఎవరు తెలుసు అంటే నాకు తెలుసు, నాకు అభిమానం ఉంటుంది, మీ ఫాదర్లకు ఉంటుంది, అంతేనా?
హ్మ్.
మీ జనరేషన్ తర్వాత జనరేషన్ వాళ్ళకి ఉండదు, తెలియదు.
హ్మ్. హ్మ్.
This is going to happen for Chiranjeevi also.
Okay.
ఈ రాబోయే generation what do they know about us? ఆ విధంగా రామారావు గారి సినిమా ఆడలేదు.
హ్మ్.
మరి అలాగని చెప్పేసి రామారావు గారు కొడుకైనా బాలకృష్ణ కొడుకైనా మోక్ష ఎందుకు ఆడదు?
హ్మ్.
బాలకృష్ణ is latest బాగా పైకి వచ్చిన ఒక పెద్ద మెగా హీరో కింద లెక్క.
హ్మ్.
మెగా అనొచ్చు అనకూడదు కానీ పెద్ద హీరో కదా.
హ్మ్. హ్మ్.
అతని సినిమా జై బాలయ్య మూమెంట్లో ఉన్న వాళ్ళ అబ్బాయి ఎందుకు ఆడదు?
హ్మ్.
డెఫినెట్గా ఆడుతుంది. బాగోకుండా ఉంటే ఎలాగ ఆడదంటే బాగో ఉండ ఉందో లేదో బాలకృష్ణ డైరెక్టర్లు అందరూ కూర్చోబెట్టి చూసి చెప్పరా,
డెఫినెట్‌గా చెప్తారు.
సార్ ఇది బాగోలేదు సార్ మళ్ళీ తీద్దాం సార్ అంటే ఒక తీయండి అంటాడు.
హ్మ్.
అంతేగాని ఒక మొట్టమొదటి సినిమా ఫ్లాప్ చేసుకోవాలనుకునే రోజులు కాదు ఇవి.
హ్మ్.
అర్థమైందా మీకు? అంచేతే ఆ క్వశ్చన్లో ఆల్రెడీ సక్సెస్ ఉంది, ముందు అతను చేయాలి.
హ్మ్.
చేస్తే ఇప్పుడు నెపోటిజం అంటారు, నేను దాన్ని నమ్మను. ఈ ఒక్క పాయింట్ ప్రజల దగ్గరికి నేను ఎందుకు వెళ్ళనంటే, ఒక మెకానిక్ కొడుకు మెకానిక్ అవ్వాలనుకుంటాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకు రావుస్లో అక్కడ చదివించి అతను కూడా ఐఏఎస్ గెలవాలి, పాస్ అవ్వాలనుకుంటాడు.
హ్మ్.
అదేవిధంగా ఒక యాక్టర్ కొడుకు ఒక యాక్టర్ అవ్వాలని కోరుకోడా, ప్లస్ ప్రజలు కూడా కోరుకుంటారు.
డెఫినెట్‌గా కోరుకుంటారు.
గుర్తించడంలో కొత్త వాడి కంటే వాళ్ళ బాలకృష్ణ కొడుకు, వాళ్ళ చిరంజీవి గారు అబ్బాయి అంటే ఉన్న ఇది మామూలుగా ఎంతకన్నా అందంగా ఉన్నారు.
హ్మ్.
బాలకృష్ణ ఈ బాక్సర్ కంటే అందగాళ్ళు లేరా, లేదా రామచరణ్ కంటే అందగాళ్ళు ఎవరు లేరా, బన్నీ కంటే అందగాళ్ళు లేరా?
హ్మ్.
ఇంకా బన్నీకి అది వర్తించదు. బన్నీ డైరెక్ట్లీ స్టార్ కొడుకు కాదు అతను, వెంకటేష్ లాగా ఒక ప్రొడ్యూసర్ కొడుకు.
హ్మ్.
నాకు నాగేశ్వరరావు గారు చెప్పారు ఆ రోజు నన్ను, నా కొడుకు డెఫినెట్గా క్లిక్ అవుతాడు అంటే నటించడం పెద్ద రాలేదు కదా అని చేత ఎలా క్లిక్ అవుతాడు అన్న లెవెల్లో ఫేస్ పెట్టుకుని వచ్చేవారు అందరూ.
హ్మ్. హ్మ్.
అయినా నటి నా కొడుకు పైకి వస్తాడు. కృష్ణే పైకి రా రాలాగలేదు నా కొడుకు అంటే కృష్ణ ఏం రాదని, కృష్ణే ఒక సూపర్ స్టార్ అవ్వగలేదు నా కొడుకు ఎందుకు రాడన్నాడు.
హ్మ్.
అంటే ఏంటి అర్థం?
హ్మ్.
కృష్ణ గారు పెద్ద యాక్టర్ కాదని నాతో అన్న మాటలు చెప్తున్నాను, చాలామంది ఉన్నారు అక్కడ.
హ్మ్.
అంచేత ఇప్పుడు అలాగే మరి మోక్ష ఎందుకు పైకి రాడు? నటించాడో నటించలేదో మొట్టమొదటి సినిమా ఆడేస్తుంది, తర్వాత నిలబడతాడా లేదా అనేది బాలకృష్ణకి ఎన్ని రోజులు పట్టింది?
హ్మ్.
రెండు రోజులు పడుతుంది.
హ్మ్.
బాలకృష్ణకి ముందే పెద్ద క్లిక్ అయిపోలేదే, థియేటర్లు కూడా ఇచ్చేవారు కాదు.
హ్మ్.
ఈ మధ్యన పెద్ద పెద్ద సినిమాలు బి గోపాల్ సినిమా అని, తర్వాత బోయపాటి అని అంచెలంచెలుగా ఒక కమర్షియల్ డైరెక్టర్ సినిమాలు ఆడడం మొదలుపెట్టిన తర్వాత ఇతనికి రావడం మొదలు హీరోలు కూడా చేసేవారు కాదు, ఖర్చేస్తాడేమో అని కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా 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 మారుతూ ఉంటుంది అంతే తప్పితే ఇందులో తప్పు తప్పేముంది, తప్పేం లేదు ఇందులో. ఇది జరిగింది, అది జరిగింది తెలియకపోతే జనాలకి.
హ్మ్.